ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ తలరాతను మార్చే సందేశం ఆలస్యం చేసే కొద్దీ దూరం అవుతుందమ్మా, ఒక్కసారి ఈ జగన్నాథుడిని తాకి చూడు అని చెప్పి బాబాగారు మనందరి కోసం మన తలరాతను మార్చే సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా sai మీద నమ్మకంతో ఈ గురువారం నాడు బాబాగారు మనందరి కోసం మన తలరాతను మార్చే అంతటి సందేశం, గొప్ప సందేశాన్ని అందిస్తున్నారు. నిజంగా ఈరోజు ఈ సందేశం వింటున్నాము అంటే మన అదృష్టం అనుకోవాలి. మన జీవితంలో ఏదైనా సరే, సంతోషమైన, బాధైనా, దుఃఖమైన, ఆనందమైనా సరే, ఏదైనా సరే తళుక్కుమని ఒక్కసారి మన జీవితంలోకి వచ్చి వెళుతూ ఉంటుంది. కానీ కష్టాలను మాత్రం ఎక్కువగా భరిస్తూ ఉంటామనిపిస్తుంది. కానీ కష్టం కూడా సంతోషం ఎలా వచ్చి వెళుతుందో అదేవిధంగా కష్టం కూడా ప్రతి ఒక్కరి జీవితంలోకి వస్తూ వెళుతూ ఉంటుంది. కానీ వాటిని భరించేంతటి శక్తిని ఇవ్వమని భగవంతుణ్ణి వేడుకోవాలి. ప్రతి మానవుడు కోరికలతో సతమతమవుతూ ఉంటాడు. తన కోరికలే తనల్ని కష్టాల పాలు చేస్తుంది. శరీర సుఖాల కోసం, అశాశ్వతమైన బంధాల కోసం శాశ్వత నిద్రలోకి జారే వరకు పాకులాడుతూ క్షణమొక నరకంగా, బతుకొక భారంగా జీవనం సాగిస్తున్న జీవోత్సవమే మనిషి జీవితం, మనిషి యొక్క లక్షణం. పలకరింపులు లేకపోతే ఎంతటి గొప్ప బంధమైనా సరే మరుగున పడిపోతాయి. అందుకే మీరు ఎంత బిజీగా ఉన్నా సరే మన అనుకున్న వారి కోసం కొంత సమయాన్నైనా కేటాయిస్తే బాగుంటుంది. జీవితం కాస్తైనా ఆనందంగా కనిపిస్తుంది. నువ్వు ఎంత దుఃఖంలో ఉన్నా సరే తల్లి, నీ వాళ్లతో కాస్త సమయం కేటాయించు, వారితో ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ప్రతీ క్షణం నరకంగా ఈ కష్టాలు నాకే ఎందుకు దేవుడా అంటూ బాధపడకు. భగవంతుడు ఇచ్చింది తప్పకుండా స్వీకరించాలి. అది దేనికోసం వచ్చాయో అర్థం కాకపోయినా ఖచ్చితంగా నీ జీవితంలో మంచి గుణపాఠమైతే నేర్పిస్తాయి. తల్లి, అడవుల్లో దొరికింది తినేవాడు ఆది మానవుడు, ఆ అడవినే తినేవాడు ఆధునిక మానవుడయ్యాడు. కాబట్టి మానవుల ప్రపంచం చాలా మారింది, చాలా వింతగా కనిపిస్తుంది. చుట్టూ ఉన్న వాళ్ళు చాలా గొప్పగా నటిస్తారు. అందరినీ నమ్ముతూ మోసపోవద్దు. ఈ లోకంలో నమ్మకానికి తక్కువేమీ లేదు.
మోసపోయేంత వరకు దొరుకుతుంది. కానీ తల్లి, నువ్వు మోసపోతే ఒక్కసారిగా నష్టపోతావు. తల్లి, ఈరోజు నీ తలరాతనే మార్చబోతున్నాను. నువ్వు ఆలస్యం చేయకూడదు. ఈ sai చెప్పేది పూర్తిగా అశ్రద్ధ చేయకుండా వింటేనే నీకు ఈ sai చెప్పేది అర్థమవుతుంది. ఈ sai మీద నమ్మకంతో జగన్నాథుడిని తాకమని చెప్పాను. జగన్నాథుడు సాక్షాత్తు శ్రీరాముడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఆయనే స్వయంగా నీ ముందుకొచ్చాడు. ఈరోజు జగన్నాథుడిని ఎవరైతే తాకుతారో వారి జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. వారి తలరాతనే మార్చేంతటి శక్తిని అందిస్తున్నాడు ఆ భగవంతుడు. నువ్వు సిద్ధంగా ఉండాలి తల్లి. అందులో భాగంగానే నువ్వు గొప్ప అదృష్టవంతురాలివి కాబట్టే ఈరోజు నువ్వు ఈ మాటలు వింటున్నావు. తల్లి, నీకొక అవకాశం ఇస్తున్నాను, చేజార్చుకోవద్దు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి ఎప్పుడూ చూడవద్దు తల్లి. ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడవద్దు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ ఊహించలేరు. రాబోయే రోజులన్నీ మనకు అనుకూలంగానే మన మంచి కోసమే ఆ భగవంతుడు కల్పిస్తాడు అన్న నమ్మకంతో నువ్వు ముందడుగు వేస్తే తప్పకుండా నీకు రాబోయే రోజులు సంతోషకరమైన జీవితంగా కనిపిస్తాయి. నీ మీద నీకున్న అత్యంత నమ్మకానికి ఎదుటివాడు పెట్టే అందమైన పేరు అహంకారం కావచ్చు. కానీ ఆ అహంకారం వెనుక ఎన్నో నిజాలు దాగి ఉన్నాయి. అవన్నింటినీ ఆ భగవంతుడు చూసుకుంటాడు. నువ్వు ఎలాంటి చింత చెయ్యకు. రోజుకో రకంగా వస్త్రధారణ మార్చుకోవచ్చు, కానీ రోజుకో రకంగా మనస్సు మార్చుకోకూడదు. నీ మనస్సు ఎప్పుడు నిష్కల్మషంగా, నిర్మలమైన మనస్సుతో, చిత్తశుద్ధితో, శాంతంగా నువ్వు ప్రతి ఒక్కటి ఆలోచించి ఎవరినీ నొప్పించకుండా, బాధ పెట్టకుండా ఆలోచిస్తూ నీ పరివర్తన చక్కగా సరిదిద్దుకో. నీ పనిని నువ్వు చక్కగా నిర్వర్తిస్తూ ఉండు. తల్లి, నీ మనసేమీ చెత్తబుట్ట కాదు అడ్డమైన చెత్తను నింపడానికి. నీ మనసులో నీకు సంబంధం లేని మనుషుల కానీ వారి విషయాలు కానీ ఎంత తక్కువగా ఉంటే నీకు నీ అంతరాత్మకు అంత మనశ్శాంతి దొరుకుతుంది. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే అదే నీ జీవితంగా మారిపోతుంది. తల్లి, ఒకరి బంధం కోసమో లేదా ఒకరి ధనం కోసమో మనం పాకులాడే అవసరమే లేదు. మన మాట, గుణం బాగుంటే అవే మన దగ్గరకు వస్తాయి. నువ్వు ఈరోజు కోరుకునేది ఒక్కటే, నా కోరిక తీరితే బాగుంటుంది బాబా, నేను ఆనందంగా ఉండగలుగుతాను, కనీసం నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతాను అని నువ్వు నన్ను ప్రాధేయపడుతున్నావు తల్లి. నీ కష్టం, నీ బాధ నాకు అర్థమైంది తల్లి. నువ్వు చెప్పుకునేవన్నీ కూడా నేను వింటున్నాను. ఈ బాబా ఏమీ వినట్లేదు, నీ కష్టం తీర్చట్లేదు అని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే అనుక్షణం నేను నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. నువ్వు చేసే ఏ పనైనా సరే నాకు అర్థమవుతుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, ప్రతీదీ నువ్వు ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మేస్తున్నావు. కానీ అందులో ఎంత నిజముందో ఎంత అబద్ధముందో ఒక్కసారి ఆలోచించే శక్తిని బయటపెట్టు. అప్పుడే నీకు ఎవరు ఎలాంటి వారో అర్థమవుతుంది. తల్లి, కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేయగలదు. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పవుతుంది. కాబట్టి చెవులతో మాత్రమే విని కళ్ళతో చూడని ఏ విషయాన్ని గుడ్డిగా నమ్మేయకూడదు. ఒకవేళ నమ్మినా ఆ విషయాన్ని ఎవ్వరితోనూ పంచుకోకూడదు. ఎందుకంటే కొందరు దురుద్దేశంతో పుట్టించిన పుకార్లు బంధాలను దూరం చేస్తాయి. కాబట్టి అందరి మాటలు గుడ్డిగా నువ్వు నమ్మకూడదు. అలాగే కళ్ళతో చూసిన ప్రతీది నిజమనుకోవడం మనదే తప్పు. చెవులతో విన్నది ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది నిజమని గుడ్డిగా నమ్మేయడం, దానితో ఒకరిపై అభిప్రాయానికి రావడం అన్నింటికన్నా పెద్ద తప్పవుతుంది. కాబట్టి ఏదైనా సరే నీలో ఉన్న సామర్థ్యాన్ని బయటపెట్టు, నీ శక్తిని మేల్కొల్పు. ఎప్పుడూ కూడా నిజాయితీగా బ్రతకడం నేర్చుకోవాలి. తల్లి, ఎంతవరకు నువ్వు పనికొస్తావో నిన్ను అంతవరకే ఉపయోగించుకుంటుంది ఈ లోకం. అవసరమైనవి ముట్టించిన తర్వాత అవతల పడేసే అగ్గిపుల్లలాగా. మన చుట్టూ ఉన్న మనుషులు కూడా అంతే, మనల్ని అవసరం ఉన్నంత వరకు వాడుకుంటారు. ఆ తర్వాత మనల్ని పట్టించుకోరు. అదే మనకు బాధ వస్తే అసలు నువ్వు ఎలా ఉన్నావు అని కూడా అడిగేవారు ఉండరు. బలగం ఎంత ఉన్నా బాధల్లో ఉన్నప్పుడు తోడుగా నిలిచిన వాళ్లే అసలైన బంధువులు. మన చుట్టూ అలాంటి వారు ఉన్నంత వరకు మనం ఎప్పుడూ ఆనందంగానే ఉంటాము. ఒకవేళ మనకు అలాంటి వారు లేరు అన్న స్థితిలో ఉంటే నీకు ఆ భగవంతుడే తోడుగా ఉంటాడు. నువ్వు దైవాన్ని నమ్ముకోవాలి. నేను మోసపోయాను అంటూ నువ్వు బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటే మాత్రం నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. నువ్వు అక్కడి నుండి నీ జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టు. ఖచ్చితంగా నిన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఒకరి మోసం బయటపడిన తర్వాత నిలదీయడానికి ప్రయత్నించకు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టేనని సమర్థించుకోవడానికి తిరిగి నీపైనే నిందలు వేయడానికి వెనకాడరు. కాబట్టి నువ్వేంటో నువ్వు నిరూపించుకునేంత వరకు వారిని వాదించడం, వారిని దూరం పెట్టడం నీకే మంచిది. కాబట్టి తల్లి, ఎవరు ఎన్ని అన్నా సరే ఓపిక ఓపికతో నీ జీవితాన్ని ముందుకు సాగించు. జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ఓపికగా ఉండడం అవసరం. అలా ఉంటేనే విజయాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను ఎప్పటికీ వేరే వాళ్లతో పోల్చుకోవద్దు. ఎందుకంటే సూర్యుడికి చంద్రుడికి పోలికే ఉండదు. కానీ సమయం వచ్చినప్పుడు అవి మెరుస్తూ ఉంటాయి. నువ్వు కూడా అంతే. అది గుర్తుపెట్టుకుంటే చాలు. ప్రతి ఉపాధ్యాయుడు ఒకప్పుడు విద్యార్థే, ప్రతి విజేత ఒకప్పుడు ఓడినవాడే, ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభికుడే. కానీ అందరూ దాటి వచ్చింది నేర్చుకోవడం అనే వారధినే. కాబట్టి నువ్వు నీ జీవిత కాలం నేర్చుకునేంత గుణపాఠం ఆ భగవంతుడు నీకు కల్పిస్తూనే ఉంటాడు. కానీ అందులో నువ్వు విజయాలను వెతుక్కోవాలి. నీ కోరికలను నువ్వు నిర్వర్తిస్తూ వెళ్ళాలి. నీకే సమస్య వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు. కాబట్టి నీకేం అవసరం వచ్చినా నువ్వు నిందించడానికి, నిలదీయడానికి కేవలం నీ దగ్గర ఉన్నది ఒకే ఒక్క ఆయుధం, ఆ భగవంతుడే. భగవంతుడిని నువ్వు నిందించు, ఎన్ని మాటలన్నా పడతాడు. ఎందుకంటే పుట్టించిన ఆ భగవంతుడికే తెలుసు నువ్వేంటి అన్నది, నువ్వు ఎలా ఉండాలి అన్నది. కాబట్టి నువ్వు ఎలా బ్రతకాలన్నా, నువ్వు ఈ భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలన్నా, నువ్వు నవ్వుల పాలు కావాలి, నీ జీవితం అంధకారంలోకి నెట్టాలి అన్న అన్నింటికీ మూల కారణం ఆ భగవంతుడే. నీ భవిష్యత్తుని పునాది నుండి నిర్మించేది ఆయనే. కాబట్టి ఆయనతో నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నీ జీవిత గమ్యానికి చేర్చే బాధ్యత ఆయనే తీసుకుంటాడు. తల్లి, నువ్వు దైవాన్ని మాత్రమే నమ్ముకో, మనుషులను కాదు. మనిషి తన బుద్ధిని ఎప్పటికైనా చూపిస్తాడు. ఇతరుల చెడు గుణముల గురించి చర్చిస్తూ నీ సమయాన్ని మాత్రం ఎప్పటికీ వృధా చేసుకోవద్దు. అది నీకు ఏ విధంగానూ ఉపయోగపడదు. కాబట్టి ఉపయోగపడే పనులను మాత్రమే నిర్వర్తిస్తూ ఉండు. నువ్వు ఎప్పుడైతే సుఖ దుఃఖాలను సమానంగా చూస్తావో అప్పుడు విశ్వరహస్యాన్ని తెలుసుకోగలుగుతావు. తల్లి, నువ్వు దైవాన్ని ఆరాధిస్తూ ఉండు. నీకు కావలసింది అతి తొందరలో నెరవేరుస్తాడు. పుట్టుకతో వచ్చిన గుడ్డితనాన్ని నయం చేయవచ్చు, కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయే వారిని ఎవ్వరూ బాగు చేయలేరు. అలాంటి వారి కోసం నేనెప్పటికీ ఏదీ చేయలేను. తల్లి, నువ్వు నీలో మార్పు తెచ్చుకునేంత వరకు నీ సమస్య నీకు పెద్దదిగానే కనిపిస్తుంది. ఈరోజు నీ తలరాత మార్చే సందేశం ఇస్తాను అని చెప్పాను. ఇది కేవలం భగవంతుడి లీల. ఆయన లీలలు నువ్వు తెలుసుకోవాలి అంటే ఈరోజు జగన్నాథుడి రూపంలో వచ్చిన ఈ సాయిని నువ్వు స్వీకరించాలి, అంగీకరించాలి. ఏది చెప్పినా తూచా తప్పకుండా పాటించాలి. ఈరోజు నీ కోసం ఈ సందేశం ఇస్తున్నాను. రేపటి రోజున అంగరంగ వైభవంగా జగన్నాథుడి రథయాత్ర జరగబోతుంది. ఇది పూరిలో చాలా గొప్ప వేడుక. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తన చేతుల మీదుగా జరిపించుకోబోతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపటి రోజున మీ ఇంట్లో శుక్రవారం నాడు తెల్లవారుజాముకే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆ జగన్నాథుడి కోసం చక్కగా ఏదైనా నైవేద్యం తయారు చేసి, మీ ఇంట్లో జగన్నాథుడి చిత్రపటం లేకపోయినా సరే, నారాయణుడి చిత్రపటం ఉన్నా సరే, లేదా రాముడు లేదా గోపాలుడు ఏ ఫోటో ఉన్నా సరే దానికి చక్కగా బొట్లు పెట్టి అలంకరించి పువ్వులతో అలంకరించండి. ఆ తర్వాత జగన్నాథుడి కోసం ప్రత్యేకంగా ఏదైనా నైవేద్యాన్ని తయారు చేయండి. ఒక చిన్న దీపారాధన చేయండి. ఆ తర్వాత స్వామివారిని నమస్కరించుకోండి. మీ సమస్య, మీ కోరిక ఏదైనా ఉంటే స్వామివారి ముందు చెప్పుకోండి. స్వామివారు తీర్చకపోయినా ఏదైనా మీకు దారి చూపించవచ్చు. ఈ రోజు కాకపోతే రేపటి రోజున సంతోషకరమైన జీవితం మా జీవితంలో కూడా వస్తుంది అన్న నమ్మకంతో ప్రార్థించండి. దైవం మీద ఎప్పుడు నమ్మకంతో పాటు విశ్వాసం ఉంటే తప్పకుండా ఏ కోరికైనా నెరవేరుతుంది. అలాగే జగన్నాథుడి కోసం రేపటి రోజున మీరు తయారు చేసే నైవేద్యాన్ని వాసనైనా కూడా చూడకూడదు. ముక్కుకు ఏదైనా ఒక క్లాత్ కట్టుకుని మీరు నైవేద్యాన్ని తయారు చేయండి. లేదా ఇవన్నీ మాకు కుదరదు అనుకుంటే ఏవైనా పండ్లను సమర్పించవచ్చు. స్వామివారికి ప్రత్యేకంగా నైవేద్యాన్ని తయారు చేయడం చాలా కష్టం. ఎందుకంటే వాసన చూడనిదే నైవేద్యం తయారు చేయాలి. ముఖ్యంగా జగన్నాథుడికి వాసన చూసిన నైవేద్యం పెడితే అది ఎంగిలితో సమానం. కాబట్టి అలా చేయగలిగితేనే మాత్రం చేసి సమర్పించండి. లేదు అనుకున్న వారు మీకు తోచింది స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ విధంగా ప్రత్యేకంగా పూజని నిర్వహించిన తర్వాత స్వామివారి ముందు కూర్చుని మీ సమస్య చెప్పుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ జగన్నాథాయ నమః అంటూ మీరు ఎన్నిసార్లైనా స్మరించుకోవచ్చు రేపటి రోజున. దీనికి ప్రత్యేకంగా ఇన్నిసార్లు చెప్పుకోవచ్చా అన్నదేమీ లేదు. మీ మనసుకి ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనిపిస్తుందో అన్నిసార్లు ఆ జగన్నాథుడిని స్మరించండి. జగన్నాథుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, శ్రీకృష్ణ భగవానుడు. రేపటి రోజున నువ్వు చేసే ఏ చిన్న మంచి పనైనా సరే నీకు మంచి జరుగుతుంది. జగన్నాథుని అష్టకం కూడా నువ్వు రేపటి రోజున చెప్పుకోవచ్చు. అది కేవలం ముప్పై రెండు లైన్లు మాత్రమే ఉంటుంది. చాలా సులభంగా చెప్పుకోవచ్చు. మరి ఈ అష్టకం చెప్పుకోలేని వారు ఇంతకుముందు నేను చెప్పిన ఆ శ్లోకం ఓం నమో భగవతే వాసుదేవాయ జగన్నాథాయ నమః అనే శ్లోకాన్ని స్మరించవచ్చు. ఇది కూడా మాకు పలకడం కష్టం అనుకునే వాళ్ళు జై జగన్నాథ అనుకుంటే చాలు, లేదా శ్రీమన్నారాయణుని స్మరించినా చాలు. మరి ప్రతి ఒక్కరూ రేపటి రోజున రథయాత్ర సందర్భంగా స్వామివారిని సేవించండి. ఆ తర్వాత మీకే కష్టమున్నా సరే ఆ భగవంతుడు చూసుకుంటాడు. ఈ రోజు మీకు ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఇంత గొప్ప సందేశాన్ని చూడలేమేమో. మరి మన సాయి దయ వల్ల ఈరోజు ఈ సందేశం విన్నాము. నిజంగా మనకు ఇది ఒక గొప్ప వరం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిని ఆస్వాదిద్దాం. అలాగే మన సాయి బంధువులందరికీ ఈ సందేశం అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.